నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. ఖతార్లో ఫిఫా you seventeen ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా అస్పైర్ జోన్ కాంపిటీషన్ కాంప్లెక్స్లో ఎనిమిది మ్యాచ్లతో ప్రారంభమైంది. ఇందులో తొలిసారిగా నలభై ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి. Qatar ఫుట్బాల్ దిగ్గజాలకు నివాళిగా ఇటీవల పేరు మార్చిన ఎనిమిది వేదికలలో ఒకటైన మన్సూర్ ముప్తా పిచ్లో ఇటలీతో జరిగిన ప్రారంభ మ్యాచ్లో ఆతిథ్య Qatar ఒకటి సున్నా తేడాతో ఓటమి పాలైంది. Qatar ఆతిథ్యం ఇవ్వనున్న ఐదు you seventeen టోర్నమెంట్లలో ఇది మొదటిదని స్థానిక నిర్వాహక committee chairman Sheikh Hamad bin Khalifa bin Ahmed Al Thani తెలిపారు. ఈ ఈవెంట్ అన్ని స్థాయిల్లో ఫుట్బాల్ను ముందుకు తీసుకెళ్లడానికి రేపటి ఫుట్బాల్ స్టార్ల పెరుగుదలకు సాక్ష్యంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఫిఫా you seventeen ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు వరకు జరుగుతుంది. మొత్తం నలభై ఎనిమిది దేశాలు పన్నెండు గ్రూపులుగా పోటీ పడుతున్నాయి. అస్పైర్ జోన్ కాంపిటీషన్ కాంప్లెక్స్లోని ఎనిమిది పిచ్లలో మొత్తం నూట నాలుగు మ్యాచ్లు జరుగుతాయి. నవంబర్ ఇరవై ఏడున ఖలీఫా ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగే ఫైనల్తో ముగుస్తుంది. బహ్రెయిన్లో స్మార్ట్ ట్రాఫిక్ కెమెరాల ట్రయల్ రన్కు అంతా సిద్ధమైంది. డిసెంబర్లో స్మార్ట్ ట్రాఫిక్ కెమెరాల ట్రయల్ రన్ ప్రారంభించనున్నట్లు అధికారులు పేర్కొన్నారు. బహ్రెయిన్లోని కీలక ప్రాంతాల్లో ఐదు వందల యూనిట్లు ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలిపారు. వచ్చే ఏడాది మార్చి కల్లా రెండు వందల మరియు మూడు వందల మధ్య యూనిట్లు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. ఈ స్మార్ట్ ట్రాఫిక్ కెమెరాలు ట్రాఫిక్ నేరాలను రికార్డ్ చేయగల గుర్తింపు వ్యవస్థలను కలిగి ఉంటాయని, ఇవి రోడ్లపై భద్రతను పెంచుతాయని అంతర్గత మంత్రిత్వ శాఖలోని శాసనసభ అధికార వ్యవహారాల అండర్ సెక్రటరీ రషీద్ బునజ్మా వివరించారు. ఈ మేరకు bahrain పార్లమెంట్లో ప్రణాళికను ప్రవేశపెట్టారు. Indian playback singer Madhubanti Bagchi తొలిసారిగా లైవ్ కాన్సర్ట్ చేసేందుకు ఒమన్కు వచ్చారు. ఈ క్రమంలో తన అనుభవాలను షేర్ చేసుకున్నారు. ఒమన్లో అభిమానుల ఆదరణ చూస్తుంటే సొంతింట్లో ఉన్నట్లు అనిపిస్తుందని పేర్కొన్నారు. మధుబంతి నవంబర్ ఏడున షెరాటన్ oman హోటల్లో లైవ్ కాన్సర్ట్ ఇవ్వనున్నారు. మిడిల్ ఈస్ట్లో ఇదే తన తొలి కాన్సర్ట్ అని తెలిపారు. ఒమన్లో అద్భుత స్వాగతం తనకు మర్చిపోందని తన అభిమానులకు ధన్యవాదాలు తెలియజేశారు. అభిమానుల ప్రేమను చూస్తుంటే తాను ఒమన్లో కాదు సొంతూళ్ళలో ప్రదర్శనిస్తున్నట్టు అనిపిస్తుందని తెలిపారు. మస్కట్కు గొప్ప సాంస్కృతిక మరియు సంగీత చరిత్ర ఉందన్న ఆమె అక్కడ మొదటిసారి ప్రదర్శన ఇవ్వడం తన కెరీర్ ప్రయాణంలో ఒక కొత్త అధ్యాయాన్ని లిఖిస్తుందని పేర్కొన్నారు.
kuwait పోలీసులు ఆన్లైన్ గ్యాంబ్లింగ్ నెట్వర్క్ను ఛేదించారు. ఆన్లైన్ గ్యాంబ్లింగ్ ప్లాట్ఫామ్ నిర్వహిస్తున్న ముఠాను విజయవంతంగా పట్టుకున్నారు. ఈ మేరకు kuwait అంతర్గత మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వ్యవస్థీకృత నేరాల నుంచి ఆర్థిక వ్యవస్థను రక్షించడానికి అంతర్గత మంత్రిత్వ శాఖ నిరంతరం కృషి చేస్తుందని వెల్లడించింది. ముఠా సభ్యులు గ్యాంబ్లింగ్ కార్యకలాపాల నుండి వచ్చే నిధులను బదిలీ చేసి వాటిని మెడికల్ క్లినిక్ మరియు వాణిజ్య సంస్థలకు చెందిన బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం ద్వారా వాటిని చట్టబద్ధం చేస్తున్నారని తెలిపారు. అనంతరం వాటిని చట్టబద్ధమైన ఆదాయంగా చూపించి ఆపై వాటిని రీసైక్లింగ్ చేసి విదేశాలకు తరలిస్తున్నారని మంత్రిత్వ శాఖ వెల్లడించింది. చట్టవిరుద్ధమైన వెబ్సైట్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని, వాటి కార్యకలాపాల్లో పాల్గొనడం చట్ట ప్రకారం నేరమని మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. ఏదైనా అనుమానాస్పద ఎలక్ట్రానిక్ లేదా ఆర్థిక కార్యకలాపాలను నివేదించడం ద్వారా అధికారులకు సహకరించాలని పిలుపునిచ్చింది. మూడు రోజుల క్రితం dubai నుండి లక్నోకు చేరుకున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రయాణికులు తమ లగేజ్ కోసం వెయ్యి కండ్లతో ఎదురుచూస్తున్నారు. dubai లో ఎయిర్లైన్ సిబ్బంది వదిలేసి వచ్చిన లగేజ్ కోసం ఆరా తీస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు సోషల్ మీడియా వేదికగా ఎయిర్ ఇండియా నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నవంబర్ మూడున dubai నుంచి ఒక బంధు వివాహానికి హాజరు కావడానికి విమానంలో వచ్చిన ఎస్కే కూడా ఉన్నారు. తాను చౌదరి చరణ్ సింగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ట్రాక్ సూట్ మాత్రమే ధరించి దిగానని ఆయన చెప్పారు. నా షేర్వానీ, బూట్లు మరియు బహుమతులు నా చెక్డ్ బ్యాగ్లో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. నేను మూడు రోజులుగా ప్రతిరోజు విమానాశ్రయానికి వస్తున్నాను. వారు రేపు మాపు అంటూ తిప్పి పంపుతున్నారని చెప్తూనే ఉన్నారు. ఇలాంటి వివాహానికి నేను ఎలా హాజరు కావాలి అంటూ మండిపడ్డారు. dubai నుండి వచ్చిన విమానం I X one ninety eight November మూడున తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు లక్నోలో దిగింది. కానీ వారి వస్తువులకు బదులుగా అంతకుముందు flight I X one ninety four లగేజీని తీసుకొచ్చారు. dubai లో వారి లగేజ్ లోడ్ తప్పిపోయింది మరియు పన్నెండు గంటల్లోపు చేరుకుంటుందని ఎయిర్లైన్ సిబ్బంది వారికి చెప్పినట్లు పలువురు ప్రయాణికులు తెలిపారు. కానీ నేటికి లగేజ్ అందలేదని ప్రయాణికులు మండిపడ్డారు. కస్టమర్ కేర్ నంబర్కు కాల్ చేస్తే ఎవరూ స్పందించడం లేదని, యాభై కాల్స్ తర్వాత కూడా ఎవరూ సమాధానం ఇవ్వడం లేదని వాపోతున్నారు. అనేక మంది ప్రయాణికులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ద్వారా తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేసి విమానయాన అధికారులను ట్యాగ్ చేశారు. అయితే ఇప్పటివరకు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ స్పందించలేదు. దాదాపు రెండు వందల మంది ప్రయాణికులు ప్రభావితమైనట్లు లక్నో విమానాశ్రయ అధికారులు వెల్లడించారు. సౌదీ పౌరులకు చైనా గుడ్ న్యూస్ చెప్పింది. చైనా ప్రభుత్వం సౌదీ పౌరులకు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు వీసా మినహాయింపును పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. ఈ చర్య రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల బలోపేతాన్ని ప్రతిబింబిస్తుందని తెలిపింది. అదే సమయంలో పర్యాటక, సాంస్కృతిక మరియు ఆర్థిక మార్పిడిని బలోపేతం చేస్తుందని పేర్కొంది. ఈ మినహాయింపు సౌదీ పౌరులు కొన్ని షరతులకు లోబడి ముందస్తుగా వీసా అవసరం లేకుండా చైనాలోకి ప్రవేశించడానికి అనుమతిస్తుంది. ఇది రెండు దేశాల ప్రజల మధ్య సహకారాన్ని పెంచుతుందని అధికార వర్గాలు వెల్లడించాయి.
ఐక్యరాజ్యసమితి secretary general H E Antonio Guterres Qatar నాయకత్వంపై ప్రశంసల వర్షం కురిపించారు. ఐక్యరాజ్యసమితికి దృఢమైన స్నేహితుడని కొనియాడారు. ప్రాంతీయ మరియు ప్రపంచ శాంతి నిర్మాణ ప్రయత్నాల్లో దాని చురుకైన పాత్రను అభినందించారు. దోహాలో ప్రారంభమైన రెండవ ప్రపంచ సామాజిక అభివృద్ధి సదస్సులో గుటెరెస్ పాల్గొన్నారు. ముఖ్యంగా సంఘర్షణ ప్రాంతాల్లోని బాలికలకు విద్యను ప్రోత్సహించడంలో Qatar ప్రత్యేక చొరవను సెక్రటరీ జనరల్ ప్రశంసించారు. ఆఫ్ఘనిస్తాన్లో Qatar ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని ఆయన ప్రస్తావించారు. అక్కడ ఆ దేశం బాలికలకు విద్యను అందుబాటులో ఉంచడంలో సహాయం చేస్తుందని పేర్కొన్నారు. అదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్తో అంతర్జాతీయ సంబంధాలను బలోపేతం చేయడానికి కృషి చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా శాంతిని పెంపొందించడంలో Qatar దౌత్య ప్రయత్నాలను గుటెరెస్ ప్రశంసించారు. గాజా వివాదంలో శాశ్వత మధ్యవర్తిగా మరియు డిఆర్సీ ప్రభుత్వం మరియు ఎం టూ త్రీ సాయుధ బలగాల మధ్య శాంతి ఒప్పందాన్ని కుదరడంలో Qatar మధ్యవర్తిత్వం వహించిందని ఆయన అన్నారు. కాల్పుల విరమణ ఉల్లంఘనలు కొనసాగుతున్న గాజాలో తక్షణ చర్య తీసుకోవాలని ఐక్యరాజ్యసమితి చీఫ్ పిలుపునిచ్చారు. రెండు దేశాల పరిష్కారానికి అవసరమైన విశ్వసనీయ రాజకీయ మార్గాన్ని అనుసరించాలని సూచించారు. సూడాన్లో ముఖ్యంగా ఉత్తర డార్ఫర్లోని ఎల్ ఫాస్టర్ ప్రాంతంలో పెరుగుతున్న మానవతా సంక్షోభంపై కూడా ఆయన తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. హింసను వెంటనే నిలిపివేయాలని పిలుపునిచ్చారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.